Hello my dear friends, welcome to my channel. అమ్మవారికి ఇష్టమైన నువ్వులు బెల్లంతో కలిపిన నైవేద్యం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు బియ్యం. బియ్యం ముందు నానబెట్టుకోవాలి. నువ్వులు కొంచెం దోరగా, మరీ ఎక్కువగా కాకుండా దోరగా వేయించి పౌడర్ చేయాలి. పూర్వం బియ్యం నువ్వులు దంచేవారట, లేదంటే నువ్వులు దోరగా వేయించి బియ్యం నువ్వులు దంచి అన్నం ఉడికించేవారట. ఒక బౌల్లో one and half cup water వేసి మరిగించి అందులో నానబెట్టిన బియ్యం వేసి ఉడికించాలి. సంక్రాంతి పండుగ రోజుల్లో నువ్వులతో చేసిన నైవేద్యం, నువ్వులతో చేసిన లడ్డూలు తినాలి అంటారు. బియ్యం సగం ఉడికిన తర్వాత నువ్వుల పొడిని వేసుకోవాలి. బెల్లం అన్నం ఉడకక ముందు వేయకూడదు, ఉడికాక వేసుకోవాలి. ఎందుకంటే బెల్లం ముందుగానే వేస్తే అన్నం సరిగా ఉడకదు.
సింపుల్గా అంటే ఇలాగే చేసుకోవాలి. ఇంకా ఇంకా టేస్టీగా కావాలంటే డ్రై ఫ్రూట్స్, ఆవు నెయ్యి, ఇంకా కొబ్బరి ముక్కలు వేసుకొని చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు బెల్లంతో కలిపిన నైవేద్యం రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, నువ్వులు బెల్లంతో కలిపిన లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాను. ఎన్నో పోషకాలున్న నువ్వుల లడ్డూలు రెగ్యులర్గా తీసుకుంటే మంచిది. ఎక్కువగా లేడీస్కి ఇవి బాగా యూస్ అవుతాయి. సో ఇందులో ఐరన్, కాల్షియం ఉంటుంది కాబట్టి రక్తహీనత ఉన్న వాళ్ళకి ఈ లడ్డూస్ తింటే రక్తం పెరుగుతుంది. Okay okay friends, thanks for watching my channel. Bye bye. Friends, one minute. First time నేను సెకినాలు చేశాను, చూసారా ఎలా కుదిరాయో? <laughs> Okay, bye.